హాయ్ అండి, ఈరోజు మా ఏరియాలోకి గుడ్డు పీతలు అమ్మొచ్చినాయి. మా అమ్మాయికి ఇష్టం కదా అని నేను తీసుకున్నాను. ఓపెన్ చేసి చూపించు, గుడ్డు పీతలో కాదో మాకు తెలియదు కదా అనేసి అంటే, ఓపెన్ చేస్తే మళ్ళీ మీరు తీసుకోపోతే పాడైపోతాయి అనేసి అంది. నేను తీసుకున్నాయే ఓపెన్ చేసి చూపించంటే నాకు టైం లేదు, లేట్ అయిపోతుంది, ఇప్పటికే చినుకులు పడుతున్నాయి కదండి, నేను వెళ్ళిపోతాను అనేసి వెళ్ళిపోయింది. తను వెళ్ళిన తర్వాత నేను పీతలు క్లీన్ చేశాను. నాలుగు మామూలు పీతలు, రెండు గుడ్డు పీతలు ఉన్నాయి. సర్లే ఇంక వాళ్ళని ఏమనగలం మనం, అస్తమాటు ఇలాగే వస్తుంది కానీ ఏం అనలేము కదా. నేను ఇచ్చినవి అయితే గుడ్డు పీతలే అనేసి అంటది. అస్తమాటు వాళ్ళ దగ్గర తీసుకుంటాం కదా, ఏమీ అనలేము. మామూలుగా ఇలా చెప్తాను, నువ్వు అన్నీ గుడ్డు పీతలే అని ఇచ్చావు, రెండే గుడ్డు పీతలు ఉన్నాయి అనేసి అంటాను. మరి ఏమంటదో. నేనైతే తీసుకున్నప్పుడే చెప్పాను, అవి గుడ్డు పీతలు కాకపోతే తిరిగి నాకు డబ్బులు సగం ఇచ్చేయవలసి ఉంటుంది అనేసి. అలాగేనండి అలాగే ఇచ్చేస్తాను అనేసి కూడా అంది. అలాగే ఇస్తారేంటి కానీ గుడ్డు పీతలు కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది మామూలు పీతల కంటే. అందుకే నేను గుడ్డు పీతలకే ప్రిఫర్ చేస్తాను ఇప్పుడు. సరే ఇంకా ఆవిడ్ని ఏమీ అనలేము, రెండైనా గుడ్డు పీతలు వచ్చినాయి కదా అనేసి నేను సంతృప్తి పడ్డాను. మా అమ్మాయికి వేసి పెడితే చాలా ఇష్టంగా తిన్నది. కర్రీ ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఎప్పుడూ ఇలాగే చేస్తాను, మీరు ఇలా ట్రై చేసి చూడండి. మనం మార్కెట్లో తీసుకుంటే సైడు అటు ఇటు కట్ చేసి మనకి గుడ్డు చూపించి అమ్ముతారు. అలాగైనా కట్ చేసి ఇస్తే తెలుసును. అసలు నేను ససేమేరా కట్ చేయనంటే కట్ చేయను అని చెప్పింది. సర్లే ఎప్పుడు తీసుకుంటాం కదా, మోసం చేయదు అనేసి తీసుకున్నాను. మనకి ఇంటి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళ దగ్గర కొంచెం పర్లేదు కాస్ట్ పరంగా అయితే. బయట మార్కెట్లో అయితే ఇంకా చాలా రేట్లు ఉన్నాయి. అందులోనూ గుడ్డు పీతలు అంటే మరీ రేట్ ఎక్కువ చెప్పేస్తారు. ఆరు పీతలు కదా ఇవి, ఆరు పీతలకి నేను మూడు ఉల్లిపాయలు వేశాను. గ్రేవీ కరెక్ట్గా సరిపోద్ది అలా అయితే. తక్కువ వేసుకుంటే గ్రేవీ ఉండదు, గ్రేవీ ఉండాలి కదా కలుపుకోవడానికి రైస్లో. అందుకని నేను మూడు ఆనియన్స్ వేసాను, కరెక్ట్గా సరిపోయింది. గ్రేవీ అయితే చాలా బాగా వచ్చింది. మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, పసుపు కరెక్ట్గా వేసుకుంటే కారం ఎక్కువ తక్కువ అవ్వకుండా కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పీతల కర్రీకి కొంచెం కారం ఎక్కువైనా బాగోదు, కారం తక్కువైనా బాగోదు. పిల్లలైతే అస్సలు తినలేరు. ఈ పీత చూడండి కాలు ఎలా కదుపుతుందో. పీతలు వండి వరకు కూడా ఎవరు వండారో తెలుస్తుంది అనేసి మన పెద్దలు అంటారు. పీతలు ఉడికేంత వరకు బతికే ఉంటాయంట, అప్పటి వరకు ఎవరు వండారో తెలుస్తుంది అని మా అమ్మమ్మగారు అనేవారు. ఎందుకు అలా అనేవారంటే అప్పటి వరకు అది కదులుతూనే ఉంటుందంట, తినేవాళ్లే తెలీదు అనేసి చెప్పేవారు. నిజమే, అప్పుడు చనిపోద్ది కదా, ఎలా తెలుస్తుంది మరి. ఇలా మీ ఇంట్లో కూడా పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవారా? మీకు తెలుసా ఈ మాట? కామెంట్ చేయండి.
కర్రీ ఉడుకుతూ ఉండగా ఫైనల్గా గుడ్డు వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఫస్టే గుడ్డు వేసేసుకుని గరిటె పెట్టి కదిపేస్తే పొడుములా అయిపోతుంది, గుడ్డు తిన్నట్టు ఉండదు. అందుకని నేను కర్రీ ఉడికిపోయిన తర్వాత కొంచెం వాటర్ ఉందనగా గుడ్డు వేసి ఉడకబెట్టాను. పర్ఫెక్ట్గా గుడ్డు అయితే ఉడికింది, చాలా బాగుంది. నేను ఏ కర్రీకైనా ఇంట్లో చేసిన మసాలాయే ప్రిఫర్ చేస్తాను. ఆ మసాలా టేస్టు నాకు నచ్చుద్ది. బయట తెచ్చుకొని నేను అదైతే వాడను, టేస్ట్ మారిపోద్ది, కర్రీ టేస్ట్ అనిపించదు నాకైతే ఎందుకో. ఇలా ఇంట్లో మసాలా అలవాటు అయిపోయింది. మీరు మసాలా ఇంట్లో చేసి ట్రై చేయండి, కర్రీ బాగుంటుంది.